సో మొత్తానికి Pushpa two మూవీ అయితే రిలీజ్ అయిన ఆరు రోజుల్లోనే వెయ్యి రెండు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఇండియన్ సినిమాలో ఫాస్టెస్ట్ రికార్డ్ ఇది. ఇంకా దీన్ని దాటే సినిమా ఇప్పుడు అప్పుడే వస్తుందా రాదనేది డౌటే భయ్యా. నాకు తెలిసి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీతోనే కుదురుద్ది. ఇప్పుడు alluarjun ఇంత పెద్ద సక్సెస్ సాధించినా అస్సలు తగ్గట్లేదు. ఆయన నెక్స్ట్ గోల్ ఏంటంటే పుష్ప టూని ఆస్కార్కి తీసుకెళ్దాం, ఆస్కార్ అవార్డుకి నామినేట్ చేద్దామని చెప్పేసి ఆయన ప్లాన్ చేస్తున్నారు. సో ఇప్పుడు పుష్ప టూలో మెయిన్ హైలైట్స్ ఏంటి, సినిమాలో పాజిటివ్ పాయింట్స్ ఏంటి, ఆస్కార్స్లో ఎలా నామినేట్ చేయాలి, ఎటు నుంచి మనం ప్రమోషన్ చేయించుకురావాలి, ఏ ఏ విభాగాల్లో సినిమా నామినేట్ చేస్తే ఖచ్చితంగా అవార్డు వచ్చే అవకాశం ఉంది, cinema minus points plus points అన్నీ కూడా డీటెయిల్గా చూసుకుంటున్నారనమాట. So next one year two years మనం మళ్ళీ Pushpa two హడావుడి అయితే చూడబోతున్నాం. నిజంగా బన్నీ తలుచుకున్నాడంటే అది సాధించేదాకా అస్సలు వదిలిపెట్టడు. ఎలాగో త్రిపుల్ ఆర్తో రాజమౌళి సాధించారు, ఒక దారి చూపించారు. ఆస్కార్ రావాలంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఎయిటీ టు నైంటీ క్రోర్స్ ఖర్చు పెట్టారట. అప్పుడు ఆస్కార్ అవార్డు వచ్చింది. ఎలా ఎలా ప్రమోట్ చేశారు, ఎవరెవరిని కాంటాక్ట్ అయ్యారు, ఆ మీడియా వాళ్ళందరినీ కాంటాక్ట్ అయ్యి పుష్ప టూని అయితే ఆస్కార్స్కి తీసుకెళ్ళబోతున్నారు. ఆస్కార్ బరిలో నిలపడం అయితే పక్కా. అవార్డు వస్తుందా రాదా అనేది దానికి చేసే ప్రమోషన్స్, అక్కడ అకాడమీ అవార్డులో ఉండే ఆ జనాలు వేసే ఓటింగ్ బట్టి డిసైడ్ అవుద్ది భయ్యా. బట్ బన్నీ ఆలోచన ఎలా ఉందో మీరు ఆలోచించారు కదా. ఇంకా పుష్ప టూకి ఆస్కార్ అవార్డు వచ్చిందంటే ఇంకా మామూలుగా ఉండదు, మరి వేరే లెవెల్ అని చెప్పొచ్చు. బట్ ఆయన ఆలోచన లెవెల్ అంత రేంజ్లో ఉంది. ఈవెన్ యాంటీ ఫ్యాన్స్ చాలామంది కూడా బన్నీ యాక్టింగ్ని పుష్ప టూలో చూసి పిచ్చెక్కిపోయి ఉంటారు. మేబీ బయటికి మాత్రం ఏముందరా తొక్కల యాక్టింగ్ అది ఇది అని ట్రోల్ చేస్తారు, కానీ బట్ నాకు తెలిసి ఏ హీరో ఫ్యాన్ అయినా సరే alluarjun యాక్టింగ్కి ఫిదా అవ్వని వాళ్ళైతే ఉంటారు భయ్యా. నేను వేరే సినిమాలు చెప్పట్లా, Pushpa two మూవీ గురించి. సో అది Pushpa two మూవీ గురించి లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు మిగిలిన మొత్తం కూడా మూవీ updates అయితే మాట్లాడేసుకుందాం. Akhanda two movie shooting ఈ రోజు నుంచే మొదలైంది. ఆర్ఎఫ్సిలో ఒక భారీ సెట్ వేసి ఒక భారీ ఫైట్ సీన్ తీస్తున్నారు. ఫైట్ సీన్తోనే షూటింగ్ అయితే మొదలైందనమాట. సినిమాని దసరాకి next year September twenty fifth release చేస్తున్నారు. సో బాలయ్య సంక్రాంతికి డాకు మహారాజ్తో వస్తే దసరాకి ఈ సినిమాతో వస్తున్నారనమాట. సాయిధరమ్ తేజ్ కొత్తగా ఒక సినిమా చేస్తున్నాడు, periodic action backdrop movie. దాంట్లో ముందు మీనాక్షిని తీసుకుందాం అనుకున్నారు హీరోయిన్గా. ఇప్పుడు ఫైనల్గా శ్రీలీల అయితే ఫిక్స్ అయిందనమాట. మైత్రి మూవీ మేకర్స్ పుష్ప టూకి ఏ సినిమా అడ్డు రాకుండా ఉండేందుకు వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్న నితిన్ రాబిన్హుడ్ మూవీని అయితే పోస్ట్పోన్ చేశారు. బట్ నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే పోస్ట్పోన్ అయింది. ఇప్పుడు మీ మైత్రి వాళ్ళకి అలాగే నితిన్ వాళ్ళ పెద్దనాన్న ఎవరో ఉంటారు భయ్యా, సుధాకర్ చెరుకూరి గారు అని చెప్పేసి. సో వాళ్ళైతే డిస్కషన్ చేస్తున్నారనమాట. నితిన్కి మాత్రం సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ తీసుకురావాలని ఉంది.
బట్ మైత్రి వాళ్ళు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఆల్రెడీ Pushpa two బాగా ఆడుతుంది, పైగా డిసెంబర్ క్రిస్మస్ సీజన్లో వేరే సినిమాలు చాలా ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అనవసరంగా రాబిన్ హుడ్ వస్తే జనాలు చూడరని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. పైగా Pushpa టూకి టికెట్ రేట్కి డబ్బులు పెట్టేశారు, మళ్ళీ సంక్రాంతి సినిమాలకి డబ్బులు దాచుకుంటారు కాబట్టి మధ్యలో క్రిస్మస్ సీజన్ పట్టించుకోరని చెప్తే నితిన్ మాత్రం వినడం లేదు. అవసరమైతే సినిమా నైజాం రైట్స్ని నేనే తీసుకుంటాను, సినిమాను మాత్రం ట్వంటీ ఫిఫ్త్ వదలండి అని చెప్పేసి మైత్రి వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి డిస్కషన్ అయితే నడుస్తుంది. ఒక వన్ టూ అవర్స్లో ఫైనల్ డెసిషన్ అయితే వస్తుంది. ఈరోజు మిడ్ నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి మీటింగ్ కంప్లీట్ అవ్వచ్చు. సో మరి మైత్రి వాళ్ళు గెలుస్తారా నితిన్ వాళ్ళు గెలుస్తారా చూడాలి, దాన్ని బట్టి ఉంటుంది అనమాట డిసెంబర్ ట్వంటీ ఫిఫ్తా లేకపోతే ఏంటని చెప్పేసి. లేదు అంటే ఇంకా నెక్స్ట్ ఇయరే. ఇంకా దీని తర్వాత మనం మోహన్ బాబు అలాగే వాళ్ళిద్దరు కొడుకులకి మధ్య ఫైట్ నడుస్తుంది కదా, సో దాని గురించి నేను ఎక్కువ చేయట్లేదు మన ఛానల్లో. ఎందుకంటే ఇదివరకు భక్త కన్నప్ప సినిమా గురించి చేస్తేనే స్ట్రైకులు వేస్తామని భయపెట్టారు, మళ్ళీ ఇప్పుడు చేస్తే వ్యూస్ వస్తాయి, కాకపోతే మళ్ళీ అదో పనికిమాలిన స్ట్రైకులతోటి ఇబ్బంది. ఎందుకు వచ్చిన గొడవ ఆ విషయం మనం దాని జోలికి కూడా వెళ్ళట్లా. అనవసరంగా చెత్త న్యూసెన్స్ క్రియేట్ చేసే వాళ్ళకి మనం హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరిది తప్పైనా ఎవరు రాంగ్ అని మనం చెప్పడానికి లేదు, వాళ్ళ ఫ్యామిలీలో విషయం అది. సో ఖచ్చితంగా మోహన్ బాబు గారిది తప్పు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అయ్యుండి ఇద్దరు కొడుకుల మధ్య గొడవలు జరుగుతుంటే ఆపాల్సింది పోయి ఆయనే సొంత కొడుకుని కొట్టించడం అనేది కరెక్ట్ కాదు. ఏదేమైనా ఇంట్లో కూర్చుని మాట్లాడుకోవాలి. ఈ ఆస్తుల దగ్గర ఇంత పెద్ద పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా రోడ్డు మీదకి వచ్చి చిల్లర గొడవలు పడడం అనేది అసలు కరెక్ట్ కాదు. దీనిపై మీరేమంటారు కింద కామెంట్ రాయండి. Ram Charan R C sixteen movie shooting అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. And director Buchibabu Sana shooting షెడ్యూల్స్ని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకున్నారట. ఎక్కువ డిలే చేయకుండా ముందు టాకీ పార్ట్ మొత్తం కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత ఇప్పటికీ ఏఆర్ రెహమాన్ దగ్గర నుంచి నాలుగు సాంగ్లు అయితే తీసుకున్నారు. ఆ నాలుగు సాంగ్లు షూట్ చేద్దామని అంత పర్ఫెక్ట్గా ప్లాన్ అయితే చేశారట. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ టైంలో R C sixteen movie release అవ్వచ్చు. ఇప్పటికీ ప్లాన్ అయితే అలా ఉంది. ఒకవేళ షూటింగ్ డిలే అయ్యి గ్రాఫిక్స్ వర్క్ లేట్ అయితే మనం చెప్పలేం. బట్ ఇప్పుడైతే జూబ్లీ హిల్స్లో ఒక ఇండోర్ సెట్లో క్రికెట్ స్టేడియం ఏదో వేశారట. ఆ సెట్లో షూటింగ్ అయితే చేస్తున్నారు భయ్య. ఈ R C sixteen movie emotional sports drama, మీకు అర్థమవుతుంది కదా. చిరంజీవి గారి అప్కమింగ్ మూవీస్ ఏంటంటే ఆయన త్వరలోనే శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో ఒక సినిమా, మళ్ళీ అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఒక సినిమా, ఇంక ఇది మాత్రమే కాకుండా వాల్తేరు వీరయ్య లాంటి సినిమా తీసిన బాబీతో కూడా ఇంకొక సినిమా చేస్తున్నారట. దీనికి సంబంధించి స్టోరీ డిస్కషన్స్ ఇప్పుడు నడుస్తున్నాయి. ఇది చిరంజీవి గారి లైన్ అప్ భయ్య. వచ్చే ఫోర్ ఫైవ్ ఇయర్స్కి సరిపడా మూవీ డైరెక్టర్లు స్టోరీలు అయితే రెడీగా ఉన్నాయి. బ్యాడ్ న్యూస్ ఏంటంటే విజయ్ దేవరకొండ వీడి వల్ల అలాగే ప్రభాస్ రాజాసాబ్ సినిమాలు చెప్పిన డేట్కి అయితే రిలీజ్ అవ్వవు. First of all Vijay Deverakonda cinema విషయానికి వస్తే విజయ్ దేవరకొండ ఇంకా ముప్పై రోజులు కాల్ షీట్స్ అయితే ఇవ్వాలంట సినిమాకి. Actually last two weeks back before కోల్కతాలో ఒక షూటింగ్ షెడ్యూల్ అనుకున్నారు, అది క్యాన్సిల్ చేసి జనవరికి అయితే షిఫ్ట్ చేసుకున్నారు. అప్పటి వరకు విజయ్ దేవరకొండ ఖాళీయే, షూటింగ్ కూడా జరగదు. అది కంప్లీట్ చేసుకుని సినిమాని సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత జూన్కో జూలైకో తీసుకొద్దామని మూవీ టీం వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మార్చిలో వీడిటి వల్ల అయితే రాదు భయ్యా, ఫిక్స్ ఇది. ఇంకొకటి మన ఏప్రిల్ టెన్త్ రాజ్యసభ రావట్లేదు, షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, గ్రాఫిక్స్ వర్క్ వాళ్ళు ఇంకా గ్రాఫిక్స్ వర్క్ చేసి ఇవ్వలేదంట. వాళ్ళు ఇవ్వడానికి ఇంకా టూ త్రీ మంత్స్ టైం అడుగుతున్నారంట. సో ఇప్పుడు అప్పుడే కుదిరే పని కాదు. అండ్ రాజసాబ్ టీజర్ సంబంధించి అమెరికాలోని టైమ్ స్క్వేర్లోనే ఎక్కడో రిలీజ్ చేస్తారంట భయ్య. అక్కడ పెద్ద స్క్రీన్లో వేసి బాగా హడావిడి చేద్దామని మూవీ టీం ప్లాన్ చేస్తుంది. బట్ సినిమా అయితే ఇప్పుడు అప్పుడే రాదు, నెక్స్ట్ ఇయర్ మనం జూలై ఆగస్ట్ వరకు వెయిట్ చేయాలి. ఇంకా ప్రభాస్ రాజసాబ్ మూవీలో ఒక ఐటమ్ సాంగ్లో నయనతార అయితే కనిపించబోతుందని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇది ఐటమ్ సాంగ్ కాదు, ఒక స్పెషల్ సాంగ్ అని చెప్పేసి ఇంకొకరు కూడా చెప్తున్నారు. బట్ రాజసాబ్ మూవీలో నయనతార అయితే ఫిక్స్ అట. ప్రశాంత్ వర్మ బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞతో ఒక సినిమా చెయ్యాలి, ఈ సినిమా క్యాన్సిల్ అయిపోయిందని ఒకరు చెప్తున్నారు. యాక్చువల్లీ మూవీకి సంబంధించి పూజా కార్యక్రమాలు పెట్టుకుందామని ప్లాన్ చేశారు, కానీ చివరి నిమిషంలో క్యాన్సిల్ కొట్టారు. బాలయ్య చెప్పేది ఏంటంటే మోక్షజ్ఞకి వైరల్ ఫీవర్ ఏదో వచ్చింది, అందుకని క్యాన్సిల్ చేశాం అంటున్నారు. కాకపోతే అసలు కదా వేరే ఉందని తెలుస్తుంది. మరి ప్రశాంత్ వర్మకి బాలకృష్ణకి ఎక్కడో తేడా కొట్టిందట. మరి ఆ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసుకుని సినిమా మొదలు పెడతారా లేకపోతే ఇంకేదైనా జరుగుద్దో చూడాలి. ఈలోపు బాలకృష్ణ వేరే డైరెక్టర్తో కూడా టచ్లో ఉన్నారని తెలుస్తుంది. ఆ సినిమా అనౌన్స్ అన అవ్వచ్చని చెప్తున్నారు. బట్ మోక్షజ్ఞ సెకండ్ మూవీ అయితే బాలకృష్ణ డైరెక్షన్లోనే ఆదిత్య త్రిపుల్ నైన్ మ్యాక్స్ కింద రాబోతుంది. ఇది ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ మూవీకి సీక్వెల్ అనమాట. ఈ విషయాన్ని స్వయంగా బాలకృష్ణే అనౌన్స్ చేశారు. ఫస్ట్ టైం బాలకృష్ణ డైరెక్షన్ చేయబోతున్నారు, అది కూడా తన కొడుకు మోక్షజ్ఞని హీరోగా పెట్టి, అది కూడా సైంటిఫిక్ మూవీ, మీకు అర్థమవుతుంది కదా. బట్ ప్రశాంత్ వర్మ లాంటి డైరెక్టర్ని వదులుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ కాదు, బట్ ఆల్మోస్ట్ ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ కాంబినేషన్లో సినిమా అయితే ఉండకపోవచ్చు. నైంటీ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను. Pawan kalyan hariharaveeramallu movie March twenty అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మూవీ షూటింగ్ మంగళగిరిలో జరుగుతుంది. ఫైనల్ షెడ్యూల్ నడుస్తుంది భయ్య. ఒక ఫోర్ ఫైవ్ డేస్ Pawan kalyan అయితే ఈ షెడ్యూల్లో పాల్గొంటారు.